హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి ఒక క్లారిటీ అంటే క్లారిటీ ఇన్ఫర్మేషన్. నేటి నుంచి పది గంటలకి ఎటువంటి రూల్స్ లేకుండా రైతు బంధు నిధులు వీళ్ళకి మాత్రమే జమ అవ్వబోతున్నాయి. కాబట్టి మన వీడియోని ఎండ్ వరకు చూసి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ సబ్స్క్రైబ్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. నేటి నుంచి రైతు బంధు ఎన్ని ఎకరాలకి ఎటువంటి రూల్స్ విడుదల అవబోతున్నాయి, ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. గుర్తుపెట్టుకున్నట్టయితే నేటి నుంచి తీపి కబురు అయితే రాబోతుంది. రైతు బంధు నిధులు పంపిణీ జరగబోతుంది కాబట్టి నెలాఖరులోకి పూర్తిగా రైతు బంధు నిధులు విడుదల చేస్తామన్నారు. దీనికి సంబంధించి మంత్రి మనకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. ఇప్పటివరకు నిధులు ఎవరైతే జమ అవ్వట్లేదు అనుకుంటున్నారో వారందరికీ కౌంటర్ ఇవ్వడం జరిగింది. చాలామంది ఈ వీడియో చూస్తున్న వారు మీరు తప్పుడు వీడియోస్ చేస్తున్నారు, అర ఎకరానికి కూడా ఇంతవరకు మాకు డబ్బులు పడలేదు, ఎందుకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. కానీ ఇప్పటివరకు గుర్తుపెట్టుకోండి, రెండు ఎకరాల వరకు నిధులు జమ అయ్యినాయి, గుర్తుపెట్టుకోండి. సో రెండు ఎకరాల వరకు నిధులు జమ అయినాయి. కానీ అయినా కానీ కొంతమంది నెగిటివ్ ప్రచారం ఎందుకు చేస్తున్నారని కూడా మంత్రి గారు కూడా స్పందించడం జరిగింది. మన ఛానల్లో క్లారిటీ ఇన్ఫర్మేషన్తో చాలాసార్లు చెప్పడం జరిగింది. బట్ నేటి నుంచి రెండు ఎకరాలు ఆ పైన కలిగి ఉన్న యజమానులు ఎవరైతే కలిగి ఉంటారో సుమారు ఇంకా యాభై లక్షల మందికి నిధులు విడుదల అవ్వడా అవ్వాల్సి ఉంది. ఈ ఫిఫ్టీ ల్యాక్స్ మెంబర్స్కి నేటి నుంచి నిధులు మన్ ఈ నెలాఖరికల్లా అందరికీ రైతు బంధు నిధులు విడుదల చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం రావడం జరిగింది. ఈ మంత్ ఎండ్ లోపు సుమారు ఇంకా నాలుగు వేల ఐదు వందల కోట్లతోటి ఈ నెలాఖరికల్లా విడుదల చేసి ఎంపీ ఎలక్షన్స్ కంటే ముందే అందరికీ గుడ్ న్యూస్ ఇవ్వాలని చూస్తున్నారు. ఈ నిధులు విడుదల చేసిన వెంటనే మళ్ళీ ప్రక్షాళన మొదలు పెడతాము. ఇప్పటి వరకు చేసిన ప్రక్షాళన చాలు. మేమేందంటే పాత ప్రభుత్వ పద్ధతిలో ఇచ్చేటప్పుడు కొంతమేరకు మేము చూసుకొని ఇవ్వాలి అన్న ఆలోచనతోటే ఈ ప్రభుత్వం చేసింది తప్ప మిగతా ఎటువంటి దురుద్దేశం లేదని చెప్పేసి క్లారిటీగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదైనా ఒక పథకం ఇంప్లిమెంట్ చేసినప్పుడు పాత పద్ధతిలో వాళ్ళు చేసిన తప్పులు మళ్ళీ మేము చేయకుండా ఉండాలి అంటే సో కొంతమేరకు మేము చర్చలు చర్చలు చేసుకొని ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అంటే పాత పద్ధతిలో ఎవరైతే వాళ్ళు ఇచ్చారు కానీ నిధులు, అలా కాకుండా ఈసారి మా ప్రభుత్వం అనేది క్లారిటీ అనేది మిస్ అవ్వద్దు, ఏదైనా తప్పులు జరిగి ఉంటే దాన్ని ఫైండ్ అవుట్ చేయడం కోసం మేము ఇన్ని రోజులు టైం తీసుకున్నాము, ఇప్పటి నుంచి టైం తీసుకోము, నిధులు కూడా సమకూరినాయి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి అకౌంట్లోకి విడుదల చేస్తాము. నేడు ఉదయం పది గంటల నుంచి రెండు నుంచి ఆ పైన ఉన్న యజమానులందరికీ ఈ నెలాఖరికల్లా విడుదల చేసే దిశగా అడుగులు వేసింది. సో రైతు డిక్లరేషన్ మాత్రం మేము ఎటువంటి మిస్ఫైర్ చేయము అని చెప్పేసి చెప్తున్నారు. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.